యోనా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఎలాగూ ప్రార్థన చేశాను. ప్రార్థన. దయగల మా తండ్రి, మీ యొక్క లేఖన భాగం ధ్యానిస్తూ ఉండగా ఈ దినం ఉపవాస దినముగా మేమందరము చేరి ఉన్నాం. మీ చిత్తంలో ఉన్న వాక్కులు, మీ జీవపు వాక్కులు మాకు అందించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మనం చదువుకున్న ఈ లేఖన భాగంలో చూచినట్లయితే యోనా గురించి మనందరికీ తెలుసు. యోనా అనగానే ఏం గుర్తొస్తుందండి? చేప గుర్తొస్తుంది. చేప ఏం చేసింది? యోనా గారిని మింగేసింది. మరి చేప కడుపులో నుండి ఈయన ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఎన్ని దినాలు ఉన్నారంట చేప కడుపులో? మూడు దినాలు. సో అంటే మనం ఉపవాసం గురించి చెప్పుకుంటున్నాం కదా, ఈ మూడు దినాలు యోనా గారు ఏమన్నా తినుంటారంటారా? ఏమన్నా తాగుంటారంటారా? ఏమీ తాగలేదు. అంటే మూడు రోజులు ఆయన ఏం చేశారు? ఉపవాస ప్రార్థన ఆయన చేశారు. సో ఈయనకి నాకు తెలిసి ఏంటంటే, మరి మనకి ఇక్కడ వాక్యంలో క్లియర్గా రాయబడలేదు కానీ చేప కడుపులో ఉన్నట్టు కూడా ఆయనకి తెలిసి ఉండదు కదా. ఆయనకి చేప కడుపులో ఉన్నట్టు తెలిసి ఉంటుందంటారా? తెలిసి ఉండదు. ఎందుకంటే ఆయన అనుకున్నాడు, ఎప్పుడైతే వాళ్ళందరూ కూడా సముద్రంలో పడేశారో ఆయన ఏమనుకుంటాడు? నేను చనిపోయాను అని అనుకుంటాడు కదా. చనిపోయాను, నేను ఎక్కడ ఉన్నానో నాకే తెలియదు అని అనుకుంటూ, కానీ ఒకటి చేస్తున్నాడు ఈయన. ఏం మనం చూస్తామంటే రెండో వచనంలో, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను, పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా. ఎక్కడున్నా అనుకుంటున్నాడు ఈయన? పాతాళ గర్భంలో చనిపోయాను, నేను పాతాళానికి వెళ్ళిపోయాను అని ఆయన అనుకుంటున్నారనమాట. మనిషికి ఎవరికైనా అంతే కదండి, అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. అంత చేప కడుపులో సముద్రంలో పడేసిన తర్వాత బ్రతుకుతాము అనే ఆశ ఎవరికీ ఉండదు. యోనా గారు కూడా అలాగే అనుకున్నారు. కానీ ఎక్కడున్నాను అనుకుంటున్నారు? పాతాళ గర్భములో నేను ఉన్నాను అని అనుకుంటూ అక్కడ నుండి ఆయన ఏం చేస్తున్నాడట? కేకలు వేస్తూ ఉన్నాడట. ఇంకేమనుకుంటున్నాడు ఆయన? మూడో వచనం మొదటి మూడో వచనంలో మొదటి లైన్లో, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. సో ఈయన ఎక్కడున్నాను అనుకుంటున్నారు? ఎక్కడికో సముద్రంలో వాళ్ళు పడేశారు, సముద్రం మధ్యలో పడేశారు. కాబట్టి సముద్రం అడుగు భాగము గర్భంలో నేను ఉన్నాను అని ఆయన అనుకుంటున్నాడు అనమాట.
ఈ మూడు దినాలు ఆయనకి మంచినీళ్ళు లేవు, తాగడానికి ఏమీ లేదు, తినడానికి ఏమీ లేదు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఎక్కడో చోట నేను బ్రతుకున్నాను, ఎక్కడో చోట నేను ఉన్నాను, నా ఉనికి ఇంకా ఉంది అనుకుని ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. మన జీవితాల్లో కూడా ఒక్కోసారి సమస్యలు ఎలా వస్తాయండి? పాతాళములోనికి మనం వెళ్ళిపోయే అంత సమస్యలు, సముద్ర అగాధములోనికి వెళ్ళిపోయే అంత సమస్యలు. సో ఇలాంటి సమస్యల్లో ఒక్కొక్కసారి సమస్యలు మనల్ని ఎలా చుట్టుముడతాయంట? ఇక్కడ ఈయన ప్రార్థన మనం చూస్తాం. ఈ దినం మనం ధ్యానించేది ఈయన ప్రార్థన అన్నమాట. అక్కడ ఎలా ఉందంట మూడో వచనములో, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములను నీ కురుళ్లను నన్ను నన్ను కప్పి ఉన్నవి. ఈయన ఏమంటున్నారు? ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి అంటే ఈయన ఏమనుకుంటున్నాడు? చేప కడుపులో ఉన్నాను అని అనుకోవటంలే, ఆయనకి తెలియదు కదా. కానీ ఆ సముద్రములో ఏముంటాయండి? ప్రవాహము. జనరల్గా మనం సముద్రము ఒడ్డున దూరం నుండి చూస్తేనే అది ఎలా ఉంటుంది? చాలా భయమేస్తుంది దాని యొక్క అలలు కదా. కానీ అప్పుడు వీళ్ళు పడవలో ఉన్న టైంలో ఎలా ఉంది వాతావరణం? గొప్ప తుఫాను, మామూలు తుఫాను కాదు. మనం చూస్తూ ఉంటే మొదటి అధ్యాయంలో మనం చూస్తా అక్కడ ఏమొచ్చిందట? గొప్ప తుఫాను వచ్చిందట. ఇక్కడ నాలుగో వచనం, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చిన. మామూలు తుఫాను కాదండి. ఇప్పుడు మనకు అల్పపీడనం అంటారు. అల్పపీడనం అంటే ఏంటి? కొంచెముగా ఏదో ఒకటి రెండు రోజులు వర్షాలు పడతాయి, ఆగిపోతాయి. కానీ అల్పపీడనం ఏమవ్వకూడదు? వాయుగుండం అంటారు. వాయుగుండం అంటే ఇంకా గాలి ప్రెషర్ బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా గాలి తీవ్రత ఎక్కువ ఉంటుంది అన్నమాట. మూడవది వాయుగుండం బలపడితే ఏమంటారు? తుఫాన్ అంటారు. తుఫాను బలపడితే తీవ్ర తుఫాన్ అంటారు. అంటే అప్పుడు చాలా వర్షాలు వస్తాయి, పంటలు పాడైపోతాయి, గాలి ఎక్కువ వస్తూ ఉంటుంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకని టీవీల్లో తుఫాను వచ్చినప్పుడు ఏం చెప్తారండి? ఆ మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దు అని చెప్తారు. మూడు రోజుల ముందు నుంచే వెళ్ళొద్దు అని చెప్తారు. ఎందుకు చెప్తారు? అక్కడున్న గాలి తీవ్రత, తుఫాను తీవ్రత వాళ్ళకి నష్టం కలుగు చేస్తుంది కాబట్టి వెళ్ళొద్దని చెప్తారు. అలాగే ఇక్కడ ఏం కలిగిందండి? గొప్ప తుఫాను. ఎంత తుఫాన్ అంటే వాళ్ళు ఉన్న ఓడ ఇంకా బద్దలైపోతుంది అన్నంత తుఫాను వచ్చేసిందంట.
అందుకని వాళ్ళు ఏం చేశారు, జనరల్గా ఇదివరకు ప్రయాణ సాధనాలు లేవు కాబట్టి ఎక్కువగా ఓడల్లోనే ప్రయాణం. సో ఈ ఓడల్లో వెళ్ళే వాళ్ళ దగ్గర ఎంత కాలం పడుతుందో ప్రయాణం వాళ్ళకి తెలియదు. అందుకని వాళ్ళు ఆరు నెలలకు సరిపడగా ఆ ఆహార పదార్థాలు, గోధుమలు, ధాన్యము ఇవన్నీ కూడా వాళ్ళు సిద్ధపరుచుకొని వెళ్తూ ఉండేవారు. అలాగే వీళ్ళు ఏం చేశారంట, తుఫానుకు భయపడి ఓడను తేలిక చేయడానికి వాళ్ళ దగ్గరున్న వస్తువులన్నీ కూడా అన్నీ సముద్రంలో పడేశారు. అయినా కానీ తుఫాను ఆగలేదన్నమాట. మరి అప్పుడు యోనా గారిని ఏం చేశారండి, అందులో నుండి పడవేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఆయన చేస్తున్న ప్రార్థనలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఏమంటున్నారు? ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములను నీ కురుళ్లను నన్ను కప్పి ఉన్నవి, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను, నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకుంటుని. సో ఈయన ఏమని ప్రార్థన చేస్తున్నారు? నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడ్డాను అని అనుకుంటున్నారనమాట. మన జీవితాల్లో కూడా నీ సన్నిధిలో నుండి వెలివేయబడ్డాను అని ఈయన ఎందుకు అను అన్నారు? దేవుని మాట వినకుండా ఈయన పారిపోతున్నారు కాబట్టి. ఏమండి, దేవుని మాట వినకపోతే దేవుడు మనల్ని ఏం చేస్తారు? మన మీద కోపము కలిగి ఉంటారు కదా. ఈయన కూడా అలాగే అను అనుకున్నారనమాట, నేను దేవుని మాట వినలేదు కదా, అందుకే ఆయన నన్ను వదిలేశారు, అందుకని ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నువ్వెవరివి అని ఆ ఓడలో ఉన్న నావికుడు అడిగితే ఏం చెప్తున్నాడండి? మొదటి అధ్యాయం పదవచనంలో తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచ్చున్నట్టు. యాక్చువల్గా ఈయన ఏమన్నా పారిపోతున్నాడండి? పారిపోవట్లేదు. దేవుడు ఒక చోటుకి వెళ్ళమంటే ఒక చోటుకి వెళ్తున్నాడు ఈయన. కానీ ఈయన ఏం చెప్తున్నాడు సమాధానం? ఎందుకంటే తనకి తెలుసు, దేవుని మాట వినకుండా దేవుని మాట నుండి నేను పారిపోతున్నాను అనే సంగతి యోనా గారికి తెలుసు కాబట్టి ఏం చెప్తున్నాడు ఈయన సమాధానం? అయ్యా నేను తర్షీషు వెళ్తున్నానని చెప్పకుండా ఏం చెప్తున్నాడు? యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నాను. ఎక్కడి నుండి పారిపోతున్నాడట? దేవుని సన్నిధి. అంటే దేవుని సన్నిధి ఎప్పుడు మనకి తోడుగా ఉంటుంది? మనము ఆయన మాట వినినప్పుడే. ఆయన మాట విననప్పుడు ఏమీ తోడుగుండదు?
దేవుని సన్నిధి తోడుగా ఉండదు. అందుకే ఈయన ఏం చెప్తున్నాడు, ఆయనకి తెలుసు నేను మాట వినటం లేదు కాబట్టి నేను ఎక్కడి నుండి పారిపోతున్నాను, దేవుని సన్నిధి నుండి నేను పారిపోతున్నానని వాళ్ళకు కూడా అదే సమాధానం చెప్తున్నాడు. ఏమని? యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నట్టు తెలియజేశాడట. సో ఇప్పుడు మళ్ళా మనము ఈయన చేసిన ప్రార్థనలో అనుకొద్దాం. ఐ ఆరవ వచనం అండి, రెండవ అధ్యాయం ఆరవ వచనం. నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. ఈయన ఏమనుకుంటున్నారు? నేను సముద్ర అగాధాల్లోనికి వెళ్ళిపోయాను, ఇంకా నేను ఎప్పటికీ బయటకు రాను. అందుకే ఏమంటున్నారు ఇక్కడ మనం చదువుకున్నాం కదా, నేను మరెన్నటికీ నీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. ఏమంటున్నారు? అసలు నేను ఇంకెప్పటికీ భూమి అనేది ఎలా ఉంటుందో కూడా నేను చూడలేను అని అనుకున్నారు. ఇంకేమంటున్నారండి? నీ పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. ఏమండి, పర్వతం అంటేనే చాలా ఎత్తుగా ఉంటాయి కదా, ఆ పర్వతాలకి పునాదులు ఎక్కడ ఉంటాయి అంటారు? ఇంకా లోతుగా ఉంటాయి. సముద్రము ఎంత లోతైనదంటే పెద్ద పెద్ద పర్వతాలు ఉంటాయంట సముద్రాల్లో. మరి సునామీ ఎప్పుడు వస్తుంది అంటారు? పర్వతాలు బద్దలైనప్పుడు సునామీ వస్తుంది. అంటే ఒక పర్వతం మనం చూసినప్పుడు చాలా కొన్ని వందల అడుగులు ఎత్తుగా ఉంటాయి. అలాంటివి సముద్రములో వాటి పునాదుల్లోనికి నేను వెళ్ళిపోయాను అంటే అంత లోతుగా నేను వెళ్ళిపోయాను అని ఈయన అనుకుంటున్నారనమాట. అందుకని ఏమని ప్రార్థన చేస్తున్నారు? నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు అని ప్రార్థన చేస్తూ ఉన్నారనమాట. మన జీవితాల్లో కూడా సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి ఏం చేస్తూ ఉంటాం? పర్వతాల పునాదుల్లోనికి వెళ్ళిపోతూ ఉంటాము. అలాంటి నిరాశ వచ్చేస్తూ ఉంటుంది, అలాంటి నిస్పృహ వచ్చేస్తూ ఉంటుంది. ఈ సమస్యలు ఇంకెప్పటికీ తీరవు అని మనకి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మనము దేవునికి విరోధంగా చేసిన తప్పుల వలన, ఆయన మాటకు విధేయత చూపించకపోవడం వలన మన పరిస్థితి కూడా ఎలా ఉంటుందండి? సముద్ర అగాధములో పడిపోయినట్టుగా ఉంటా ఉంటుంది. ఇంకెప్పటికీ నా పరిస్థితులు మారవు, నా జీవితము మారదు, నా సమస్యలు మరి ఎప్పటికీ పరిష్కారం కావు అని యోనాగారిలాగా మనం బాధపడుతూ ఉంటాం. అందుకని కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో కూడా దావీదు గారు ఇదే అనుభవంలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము. ఇక్కడ మనం చూస్తూ ఉంటే దావీదు గారి పరిస్థితి ఎలా ఉందట? నాలుగో వచనము, మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వరే నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసేదని. సో ఇక్కడ పరిస్థితి, దావీదు గారి పరిస్థితి ఎలా ఉందంటారు? మరి పాతాళములో ఉన్నట్టుగా ఉన్నారు. మరి భక్తిహీనులు వరద పొర్లు వలె ఎలా వస్తున్నారు? ఒక వరద ఎలా వచ్చేస్తూ ఉంటుందో భక్తిహీనులు తన మీద పడి తనను బెదిరిస్తూ ఉన్నారు. పాతాళపు పాశములు అరికట్టగా, అంటే ఇంకా చనిపోతాను అనుకునే పరిస్థితిలో కూడా దేవుడు తనని భద్రపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి దావీదు గారు కూడా ఇలాంటి పరిస్థితుల్లో దేవుని వైపు చూచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా ఎన్నో పరిస్థితులు, మరి ఇబ్బందులు, వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటా ఉంటాయి. కానీ అన్ని పరిస్థితుల్లో యోనా గారు దేవుని వైపు చూచారు, దావీదు గారు ఆ దేవుని వైపు చూచారు. ఆయన ఏమంటున్నాడు? పాతాళపు ఉరులు నన్ను అరికట్టేసినాయి. ఈయనేమంటున్నారు? పాతాళపు పాశములు నన్ను అరికట్టిని అంటున్నారు. అందుకని ఇదే పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా ఇంకొక మాట మనం చూద్దాం. ఇరవై ఆరవ వచనమండి. ఉన్నత స్థలములో నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహా జలరాశులలో నుండి తీసెను. ఏమండి, సముద్రంలో కొట్టుకొని వెళ్ళిపోతున్న వాళ్ళని రక్షించడం ఈజీ కాదు కదా. కానీ అలాంటి పరిస్థితుల్లో కొట్టుకొని వెళ్ళిపోతున్నా కానీ ప్రభువు ఏం చేశారంట? మహా జలరాశుల్లో నుండి ఆయనను బయటకు తీసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుని మాటలోని శక్తి, దేవుని యొక్క హస్తములోని శక్తి అంత గొప్పది. అందుకని పదిహేనో వచనము రెండవ లైన్ చూద్దామండి. నీ గద్దింపునకు ప్రవాహములు అడుగు భాగములు కనబడెను. దేవుడు గద్దిస్తేనంట ఏం కనిపిస్తుందంట? ఆ సముద్రము యొక్క అడుగు భాగమే కనిపిస్తుందనంట. అందుకని దేవుడు ఏం చేశారు?
మరి దావీదు గారి యొక్క సమస్యలు తన కుటుంబంలోని వారు, సౌలు తన్నిని ఎప్పుడూ కూడా చంపడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. తను చనిపోయేంత వరకు కూడా సౌలు ఏం చేస్తున్నాడండి? దావీదును పట్టుకోవాలి, దావీదును చంపేయాలి, దావీదును నాశనం చెయ్యాలి. ఇదే సౌలు యొక్క ధ్యాస. తీరా తను రాజు అయ్యాక తన కొడుకు ద్వారా సమస్య. అబ్షాలోము ఏం చేశాడు? దావీదును చంపేయాలి అని అనుకున్నాడు. కానీ పాతాళపు పాశములు దావీదును అరికట్టిన దావీదు దేవుణ్ణి ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు ఆ సమస్య నుండి దావీదును బయటకు తీసుకొచ్చాడు. యోనాని దేవుడు బయటకు తీసుకొచ్చారు. మరి ఇంకొక వాక్య భాగంలో కూడా మనం చూద్దాం. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం రెండవ వచనమండి. యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంటుంది, మనం చదువుకుందాం. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. చాలండి. జలములు, నదులు ఏమండి, వీటిలో మనం వెళ్ళ వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మన ప్రయాణము ఎక్కడ జరుగుతుంది? వరదలో నుండి మనం ప్రయాణం చేయాలి. వరదను చూస్తే అందరికీ భయమే కదా. శ్రమలు, ఇబ్బందులు ఆ విధంగా వరద వలె మన మీద పడి ఏం చేస్తూ ఉంటాయి? బెదిరిస్తూ ఉంటాయి. కానీ దేవుడు మనకి ఏం చేస్తూ ఉంటారు? దాటేటప్పుడు మనకి తోడై ఉంటారు. నదులలో బడి వెళ్ళినా అవి మన మీదకి పొర్లి రాకుండా ప్రభువు చేసేవారై ఉన్నారు. కాబట్టి యోనా గారు ఇలాంటి పరిస్థితిలో పాతాళములోనికి వెళ్ళిపోయాను అనుకున్నా అక్కడ నుండి దేవునికి మొరపెట్టారు. ఒకవేళ మన జీవితంలో వాటంతటవి వచ్చిన శ్రమలైనా, మన బుద్ధిహీనతను బట్టి తెచ్చుకున్న సమస్యలైనా, శ్రమలైనా మనము దేవునికి మొరపెట్టినప్పుడు, దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దావీదు గారు ప్రార్థన చేశారు, యోనా గారు ప్రార్థన చేశారు. చివరిగా యోనా గారి జీవితంలో జరిగిన విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. రెండవ అధ్యాయం ఏడవ వచనములో, కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసి మూర్ఛిల్లిపోయారు. అంటే ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసి చేసి అలసిపోయాక ఏమొస్తుందండి? మూర్ఛిల్లిపోయారు. ఎందుకంటే ఆయనకి అట్లీస్ట్ ఒక గ్లాసు మంచినీళ్ళు కూడా ఆయనకి దొరికే పరిస్థితి లేదు. మూడు రోజులు తినకుండా తాగకుండా ఉండడం వల్ల ఆయనకి ఏమైంది? ఆ మూర్ఛిల్లిపోయారు, ఫెయింట్ అయిపోయారు. అప్పుడు ఈయన ఏం చేశారట?
పదవచనం, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసింది. ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థన వలన ఏం జరిగిందండి? ఈయన దేవుడు చేపకు ఆజ్ఞాపించారు. వెంటనే ఆ చేప ఎక్కడికి తీసుకొచ్చిందట? ఆ నేల మీదకి తీసుకొచ్చి కక్కివేసింది. అప్పుడు అనుకుని ఉంటారు యోనా గారు, ఇన్ని రోజులు నేను చేప కడుపులో ఉన్నాను. మనం కూడా మనకి తెలీదు, ఏదో సమస్యలో పడ్డామనుకుంటాం, కానీ మన చుట్టూ ఇంకొక సమస్య ఉంటుంది అన్నమాట. అవి మనకి తెలియవు. కానీ మనం ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి సమస్య అయినా ఉపవాస ప్రార్థన వలన, మన తప్పుల వలన, ఒక్కోసారి మన కుటుంబస్తులు చేసిన తప్పుల వలన కుటుంబం అంతా కూడా సఫర్ అవుతూ ఉంటారు. మరి మన పితరులు చేసిన తప్పుల వలన ఈ కొన్ని కుటుంబాలు సఫర్ అవుతూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి. కానీ వీటన్నిటిలో మనం చేయవలసింది ఏంటంటే ఉపవాస ప్రార్థన. మనం ఈ విధంగా చేసినప్పుడు ఆ చేపకు దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ మత్స్యం ఏం చేసిందండి? నేల మీద కక్కివేసింది. మనం కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ సమస్యల నుండి విడుదలవ్వడానికి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ సమస్యల్లో నుండి మనం అద్భుతకరంగా బయటకు వచ్చేస్తూ ఉంటాం. అది దేవుని యొక్క మాట వలన మాత్రము జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన జీవితాల్లో యోనాను దేవుడు విడిపించారు, దావీదును దేవుడు విడిపించారు. మనల్ని కూడా దేవుడు ఉపవాస ప్రార్థన వలన పాతాళములోనికి వెళ్ళిపోయిన అలాంటి పరిస్థితులు మన చుట్టూ ఉన్న దేవుడు వాటి నుంచి విడిపించగలవారు అని మనం జ్ఞాపకం చేసుకొని ఆ దేవుని వైపు చూస్తూ ప్రతి సమస్య నుండి మనం విడుదల పొందుదాం. ప్రభు అట్టి కృపలు మనందరకు సమృద్ధిగా దయచేయనుగాక. ఆమేన్.